సైబర్ మోసాలు జనాన్ని హడలెత్తిస్తున్నాయి. ఏ రకంగా అవకాశం ఉంటే ఆ రకంగా జనం జేబులు ఖాళీ చేస్తున్నారు కేటుగాళ్లు. ఎక్కడో నక్కి ర్యాండమ్గా ఫోన్ కాల్స్ చేస్తుంటారు. మాటల్లో పెట్టి అవతలి వ్యక్తుల బ్యాంక్ డీటెయిల్స్ తెలుసుకుంటారు. సిబిఐ, ఈడీ ఆఫీసర్లమంటూ ఫోన్లు చేసి లూటీ చేస్తున్నారు. అమాయకుల్నే కాదు, రాజకీయ నాయకుల్ని సైతం బురిడి కొట్టిస్తున్నారు. ఇటీవలే వర్ధమాన్ బ్యాంక్ ఎండీని ట్రాప్ చేయడానికి సుప్రీంకోర్టు సెటప్ వేసిన కేటుగాళ్లు తాజాగా నెల్లూరుకు చెందిన మాజీ ఎమ్మెల్సీ, బీజేపీ ఉపాధ్యక్షుడు Vakati Narayana Reddy కి ఫోన్ చేసి బెదరగొట్టడానికి ప్రయత్నించారు. థాయిలాండ్కు మీరు పంపిన పార్సిల్లో మాదక ద్రవ్యాలు, విదేశీ కరెన్సీ దొరికాయని, ఆ పార్సిల్ మీది కాకపోతే సీబీఐకి ఫిర్యాదు చేయాలంటూ నారాయణ రెడ్డిపై ఒత్తిడి తెచ్చారు. ముంబై సిబిఐ అధికారులుగా తమను తాము పరిచయం చేసుకున్న ముఠా ఆయన నుంచి 15 కోట్లు గుంజేందుకు డ్రామాలాడారు. సర్వేలెన్స్ పేరుతో సుమారు 156 గంటల పాటు ఆ సీనియర్ నేతకు నరకం చూపించారు. ముంబై సిబిఐ పేరుతో 6 రోజుల పాటు ఫోన్లో విచారణ జరిపారు కేటుగాళ్లు. తాను థాయిలాండ్కు ఎలాంటి పార్సిల్ పంపలేదని వాకాటి వాదించారు. మీ ఆధార్ కార్డు దొంగతనం చేసి మాదక ద్రవ్యాలు పంపారని నమ్మబలికారు కేటుగాళ్లు. 6 రోజుల తర్వాత 15 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో అనుమానం వచ్చి వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో వాకాటి ఫిర్యాదు చేశారు. వాకాటి ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.